కుంభమేళకు సర్వం సిద్ధమవుతోంది. కోట్లాది మంది పాల్గొనే ఈ మహావేడుకకు అన్ని ప్రభుత్వ శాఖలు ఏర్పాట్లు చేస్తున్నాయి. కుంభమేళకు దేశం నలుమూలల నుంచి భక్తులు తరలివస్తుంటారు. అలాంటి వారిని దృష్టిలో ఉంచుకుని రైల్వే శాఖ కీలక చర్యలు తీసుకుంటోంది. ప్రత్యేక రైలు ఏర్పాటు చేస్తూ కుంభమేళలో పాల్గొనడానికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూస్తోంది. ఈ క్రమంలోనే దక్షిణ మధ్య రైల్వే కీలక నిర్ణయం తీసుకుంది. తిరుపతి హుబ్లీ ప్యాసింజర్ రైలు సర్వీసు రద్దు చేసింది. 07657 నంబర్తో నడిచే తిరుపతి హుబ్లీ ప్యాసింజర్ రైలు 07658 నంబర్తో నడిచే హుబ్లీ తిరుపతి ప్యాసింజర్ రైలును దక్షిణ మధ్య రైల్వే రద్దు చేసింది. కుంభమేళా సందర్భంగా 2 నెలల పాటు తిరుపతి హుబ్లీ ప్యాసింజర్ రైలు రద్దు చేసినట్లు దక్షిణ మధ్య రైల్వే అధికారులు తెలిపారు. తిరుపతి హుబ్లీ ప్యాసింజర్ రైలు ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాల ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. కుంభమేళా కారణంగా 2 నెలల పాటు ఈ రైలును రద్దు చేయడంతో ప్రయాణికులకు ఇబ్బందులు తప్పేట్లు లేవు. తిరుపతి హుబ్లీ ప్యాసింజర్ రైలుకు 22 కోచ్లు ఉంటాయి. ఈ రైలు ద్వారా రోజుకు 3.5 లక్షల వరకు ఆదాయం వస్తుంది. తిరుపతి హుబ్లీ మధ్య 62 రైల్వే స్టేషన్లో దీనికి స్టాపింగ్ ఉంది. తిరుపతిలో బయలుదేరి ఉమ్మడి చిత్తూరు, కడప, అనంతపురం జిల్లాల మీదుగా కర్ణాటక చేరుకుంటుంది ఈ రైలు. ఎక్కువగా గ్రామీణ ప్రాంతాల మీద నుంచి వెళ్తుండటంతో గ్రామీణ ప్రజల నుంచి ఈ రైలుకు బాగా డిమాండ్ ఉంది. అయితే ఇప్పుడు ఈ రైలును 2 నెలల పాటు రద్దు చేయడంతో ఆ ప్రాంతవాసులు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలని కోరుతున్నారు. మరోవైపు తిరుపతి కదిరిదేవి వరపల్లి రైలును, గుంతకల్లు తిరుపతి రైలును కూడా దక్షిణ మధ్య రైల్వే రద్దు చేసింది. డిసెంబర్ 28 నుంచి ఈ నిర్ణయం అమల్లోకి వస్తుందని దక్షిణ మధ్య రైల్వే తెలిపింది. డిసెంబర్ 28 నుంచి ఈ రైలు సర్వీసులను ఈ మార్గంలో రద్దు చేసి కుంభమేళకు పంపించనున్నారు. 2 నెలల తర్వాతే ఈ రైలు సర్వీసులు తిరిగి ప్రయాణికులకు అందుబాటులోకి రానున్నాయి. అయితే కుంభమేళకు లక్షల మంది జనం వస్తుంటారని, వారికి ఇబ్బందులు కలగకూడదనే ఉద్దేశంతోనే ఈ 6 రైళ్లను కుంభమేళకు పంపుతున్నట్లు దక్షిణ మధ్య రైల్వే అధికారులు తెలిపారు. ఈ విషయాన్ని రైలు ప్రయాణికులు అర్థం చేసుకోవాలని, ఈ మార్గంలో నడిచే ఎక్స్ప్రెస్ రైళ్లను ఉపయోగించుకోవాలని సూచించారు.